అనకాపల్లి జిల్లా చోడవరం బుచ్చయ్యపేట మండలం రాజాం గ్రామంలో స్వర్గీయ నాగులపల్లి సత్యనారాయణ సంతాప సభ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్, అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు మరియు కమ్యూనిస్టు రైతు సంఘాల నాయకులు, ప్రముఖులు పాల్గొని విగ్రహం ఆవిష్కరించారు. ఈ సంతాప సభలో తాతయ్య బాబు మాట్లాడుతూ కమ్యూనిస్టు విప్లవ ఉద్యమ నాయకులు, ప్రజల పక్షపాతి, కీర్తిశేషులు కామ్రేడ్ నాగులపల్లి సత్యనారాయణ నాలుగు దశాబ్దాల పాటు జిల్లాలో ఏజెన్సీ మైదాన ప్రాంతాల్లో కమ్యూనిస్టు విప్లవ ఉద్యమాల్ని, వ్యవసాయ కూలీ కార్మిక ఉద్యమంలోనూ పీడిత ప్రజల కోసం కృషి చేసిన సేవలు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. రాజాం గ్రామ సర్పంచ్గా ఉన్న సమయంలో గ్రామ అభివృద్ధి కోసం తీవ్రంగా కృషి చేశారు. మంచికి మారుపేరుగా నిలిచి పేద ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకొని ఆకస్మికంగా దైవ సన్నిధికి చేరిన వారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. శ్రద్ధాంజలి సభకు నేడు జిల్లాల నలుమూలల నుండి కమ్యూనిస్టు రైతు సంఘం నాయకులు, రాజకీయ ప్రముఖులు, అభిమానులు తరలివచ్చి నివాళులర్పించారు.
అరుణ అరుణ బాటలో, అరుణ బౌట నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి మా అమర వీరులారా. పోరు జెండకే వన్నె తెచ్చిన సూరులార, పోరు జెండకే వన్నె తెచ్చిన సూరులార, అందుకోండి మా విప్లవ జోహార్లు, మీరందుకోండి మా విప్లవ జోహార్లు.